రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 5వ తేదీ బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 590 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 550 రూపాయలు, గరిష్ట ధర 1150 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 660 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 640 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
450, 430, 30, 40, 450, 50, 60, 60, 60, 60, 70, 80, 80, 5, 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 50, 60, 70, 60, 5, 70, 70, 80, 5, 90, 90, 90, 5, 90, 90, 90, 50, 50, 50, 5, 70, 70, 70, 5, 80, 80, 80, 5, 80, 5, 80, 80, 80, 6, 70, 80, 6, 6, 6,
పెట్టి
330, 50, 360, 60, 6, 6, 6, 450, 60, 450, 60, 470, 70, 70, 480, 80, 80, 5, 30, 30, 40, 5, 50, 50, 50, 5, 6, 6, 6, 5, 70, 70, 70, 5, 70, 70, 70, 5, 80, 80, 80, 5, 80, 80, 80, 6, 6, 70, 5, 80, 80, 80, 6, 6, 6, 6, 6, 6, 450, 50, 50, 50, 650, 50, 50, 650, 50, 50.